హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఈ డిజైన్ మీరు ఎవరైనా వేసారా? వేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను వేసినప్పుడు అయితే ఒక ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. ఈ డిజైన్ వేయడానికి ఒక డే పట్టిందంటే నమ్మండి. ఎందుకంటే నేను వేసినప్పుడు ఈ డిజైన్ వచ్చేటప్పటికి చాలా, అంటే నా దగ్గర ఉన్న డిజైన్ వేసానండి. ఆల్రెడీ ఒకసారి వేసాను, బట్ అంత మంచిగా finishing ఏం రాలేదు. బట్ కస్టమర్ ఇదే అడగడంతో నేనైతే వేసేద్దామని అనుకున్నాను, వేసాను కదా అని చెప్పేసి. బట్ ఈ డిజైన్ వచ్చేటప్పటికి finishing అంతగా రాలే రావట్లేం లేదండి, రావడం లేదు నా దగ్గర ఉన్నది. నేను మళ్ళీ ఏం చేశానంటే బ్యాక్ పెట్టిన తర్వాత మళ్ళీ నేను ఆ డిజైన్ మధ్యలో ఆపేసి జేసీలో డిజైన్ తీసుకున్నానండి. జేసీలో డిజైన్ తీసుకొని ఆ డిజైన్ మీదే ఈ ఈ డిజైన్ కూడా సెట్ చేసి పెట్టాను. ఎలా పెట్టాను అనేది అది నాకు మాత్రం తెలుసండి. అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రేమ్ దగ్గర పెట్టి చేశానన్నమాట. ఈ డిజైన్ వేసినప్పుడు అయితే ఖచ్చితంగా శారీ పీస్ మీద వేస్తే ఒక్కసారి రెండుసార్లు చెక్ చేసుకొని వేయండి. ఈ డిజైన్ అయితే అంత నీట్గా finishing నాకైతే రాలేదు. మరి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా అవుట్లుక్ అయితే ఇది. కస్టమర్ అడిగిన డిజైన్ వేయాలి కదా అని చెప్పేసి నేను ఇలా వేసేసాను. బట్ ఈ డిజైన్ వచ్చేటప్పటికి అంత నీట్ finishing లేదు అనమాట. సో ఈ డిజైన్ చూసారా ఎంత నీట్ finishing ఉంటుందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డిజైన్ సెలెక్ట్ చేసుకోవడంలోనే ప్రాబ్లం ఉంటుందండి. ఎప్పుడైనా డిజైన్కి అవుట్లైన్ ఉంటే ఆ లుక్ చాలా ఇంపోజ్డ్గా, చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. అండ్ ఈ ఈ డిజైన్ చూసారా, దీనికి మొత్తం అవుట్లైన్ అనమాట. సింపుల్ కట్ వర్క్ ఎవరైనా కావాలి అని అనుకుంటే మనకి ఫైవ్ సిక్స్ హండ్రెడ్లో ఈ డిజైన్ అయితే మనం సజెస్ట్ చేయొచ్చండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుందండి డిజైను. నేను చాలాసార్లు వేసాను ఈ డిజైన్. కింద నడుము బెల్ట్తో వేసాను, ఒక ఫోర్ టైమ్స్ అయినా వేసుంటాను ఈ డిజైన్. ఎందుకంటే ఫ్రేమే చూడగానే కస్టమర్ చూసి ఇదే డిజైన్ వేసేసేయండి మాకు కూడా అని చెప్తున్నారు. ఈ స్కాల్ఫ్ రూపంలో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. త్రీ కలర్స్ కాంబినేషన్లో వేసేయవచ్చు డిజైన్ అంతా. సెల్ఫ్ కలర్ ఒకటి యూజ్ చేసుకొని శారీ కలర్స్. ఇప్పుడు ఏంటంటే తక్కువ కలర్స్తో కాంబినేషన్లోనే శారీస్ వస్తున్నాయి కాబట్టి ఈ డిజైన్ కూడా సెట్ అయిపోతుంది. ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చిందండి. ఎలా ఉంది ఈ లుక్? చాలా బాగుంది కదా. ఈ డిజైన్ ఇలాంటి అవుట్లైన్ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే మనం కస్టమర్ నుంచి మంచి ఇంప్రెషన్ అయితే పెట్టచ్చు అండి, పొందొచ్చు. ఈ డిజైన్ కూడా సేమ్ అండి. ఇది త్రీ డీ ఫ్లవర్లా కనిపిస్తుంది మనకి. త్రీ డీ ఫ్లవర్ అంటే మీన్స్ ఎంబోజ్డ్గా కనిపిస్తుంది అనమాట. డిజైన్ పైన వర్క్ వస్తుంది, వర్క్ వర్క్ మీద మళ్ళీ వర్క్ వస్తుంది అనమాట. అందువల్ల చాలా టైం అయితే పడుతుంది. బట్ కలర్ కాంబినేషన్ ఉంటే డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది అండి. ఆల్రెడీ ఈ దీన్ని మేము షార్ట్లో రివీల్ చేసాము. టూ త్రీ టూ టైమ్స్ వేసాను అనమాట నేను ఈ డిజైన్ని. ఈ శారీకి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట వాళ్ళు. ఇలా ఫ్లోరల్ ప్రింట్లో నేను శారీ కలర్ని అయితే తక్కువగానే హైలైట్ చేశాను, ఎందుకంటే లైట్ కలర్ శారీ అండి. అందుకని నేను తక్కువ కలర్ యూజ్ చేసి ఎక్కువ అందులో ఉన్న హై డార్క్ కలర్స్ అయితే యూజ్ చేశాను. మనకి ఎప్పుడైనా డార్క్ కలర్స్ యూజ్ చేసినప్పుడు డిజైన్ మరింత లుక్గా కనిపిస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా మనం వేసే డిజైన్కి ఇంకొంచెం ఎక్కువ ఇది ఎంబాస్డ్ కనిపిస్తాయి అన్నమాట. సో ఈ డిజైన్ ఎలా ఉంది, మీకు ఈ త్రీ డిజైన్స్లో ఏ డిజైన్ అనేది నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎలాంటి డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎంత కాస్ట్ చేయాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఎంతమందికి కావాలో పూర్తిగా వీడియో చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఈ రిఫరెన్స్ పిక్, ఫస్ట్ వేసిన రిఫరెన్స్ పిక్ ఇదండి, చూడండి ఎలా ఉందో.